Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఎప్పుడైనా మనకి బ్లౌజ్ వర్క్కు మగ్గం వర్క్కు కంప్యూటర్ వర్క్కు అవుట్లైన్స్ అలా రాకుంటే మగ్గం వర్క్తో వేసుకోవటం ఎలా అని చెప్పేసి. సో నేనైతే ఫ్రేమ్ తీయకుండా ఈ ఫ్రేమ్తో ఇలాగే వేసేస్తున్నాను. అవుట్లైన్ రాలేదు ఫ్రెండ్స్ దీనికి, చెప్పాను కదా నిన్న. సో దాన్ని నేను ఇక్కడ చేస్తూ ఉన్నాను అనమాట. సో మేము ఇక్కడ బాగా మార్నింగ్ మార్నింగే డిస్కషన్ అన్నది స్టార్ట్ చేసేసామన్నమాట. వచ్చిన తర్వాత ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాం, అస్సలు ఊరికే ఉండనే ఉండవు అనమాట. నేను నాజీ సమ్రీన్ ఉంటే కనుక. ఇక్కడ వచ్చేసి నేను కంప్యూటర్ వర్క్ దానికి వర్క్ కుడతాను అంటే నేను పట్టుకుంటానక్క, నేను పట్టుకుంటానక్క అని చెప్పేసి సమ్రీన్ కుచ్చులు వేసేది ఉంటే అది వదిలేసి మరీ వచ్చి పట్టుకోయింది అనమాట. ఇంకా నాజీ వచ్చేసి ఇక్కడ వీడియో అన్నది షూట్ చేస్తూ ఉంది. సో నేను హైదరాబాద్ వెళ్ళొచ్చానని చెప్పాను, కానీ ఏమేమి తెచ్చాను అన్నది చెప్పలేదు కదా మీ అందరికీ. సో నేనేం తెచ్చాను ఏంటి అంటే, మీ అందరూ అడుగుతున్నారు కదా కుచ్చులు చుట్టుకునే మిషన్ కావాలక్క అని చెప్పేసి. సో మొత్తానికి హైదరాబాద్ మొత్తం జల్లెడ పట్టేసి ఒక్క చోట దొరికాయండి అవి. సో ఒకటైతే తీసుకొచ్చాము, ఒకటి కాదు, సో ఒక 6 తీసుకొచ్చాము అనమాట. సో మీకోసం అది కూడా మీరు చాలామంది ఎంతమంది అడిగింటారంటే మాకు కుచ్చులు చుట్టుకునే మిషన్ కావాలక్క, కుచ్చులు చుట్టుకునే మిషన్ కావాలక్క అని చెప్పేసి చాలా అంటే చాలామంది అడిగారు. సో అందుకోసం అని చెప్పేసి నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ అంటే నా ఫ్రెండ్స్ అడుగుతున్నారు కదా, వాళ్ళందరి కోసం కంపల్సరీ అడిగిన వాళ్ళకి మిషన్ అరేంజ్ చేయాలి అని చెప్పేసి తిరిగాము. చాలా ఎక్కువసేపే తిరిగామన్నమాట. సో ఆ వ్లాగ్స్ నేను మీకు నెక్స్ట్ పెడతాను, ఇంకా టైం పడుతుంది ఆ వ్లాగ్స్ పెట్టడానికి. సో హైదరాబాద్ వెళ్ళినప్పటివంటి వీడియోస్ షూట్ చేశాను, అవి మీకు లేట్గా అప్లోడ్ చేస్తాను, బట్ వస్తాయన్నమాట. సో ఇలా వర్క్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి దారం వస్తుందండి, అంటే క్లాత్కు ఉండేటటువంటి దారం ఖచ్చితంగా వస్తుంది. అలా వచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే అలాగే గట్టిగా లాగేస్తూ ఉంటారనమాట. అలా గట్టిగా లాగినప్పుడు ఆ దారం పోగన్నది పెద్దగా వచ్చి బ్లౌజ్ అంతా కూడా గలీజ్ గలీజ్గా అయిపోతుంది అనమాట. అంటే చూడటానికి పోగులు పోగులు, హోల్స్ ఎక్కువగా కనిపించడం ఇలా అన్నమాట. సో అలా కనిపించకుండా ఉండాలి అంటే మనం అలా దారం తట్టుకున్నప్పుడు కొంచెం నెమ్మదిగా తీసినట్లయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఈ ఫ్లవర్స్కి అవుట్లైన్స్ సూపర్గా కనిపిస్తున్నాయి కదా, అంటే గ్రీన్ కలర్ అవుట్లైన్ వేయటం వల్ల పింక్కు చాలా చాలా అందంగా కనిపిస్తుంది. వీటికి ఇంకా మనం అందంగా డెకరేట్ చేసుకోవాలంటే కుందన్స్తో కానీ, బాల్ లేస్తో కానీ, స్టోన్ లేస్తో కానీ ఇలా ఏదో ఒకటి మెటీరియల్ అన్నది యూజ్ చేసి మనం ఈ లోటస్ అన్నది ఇంకా హైలైట్ చేసుకోవచ్చు. అప్పుడు మనకి ఈ లోటస్ అన్నది మగ్గం వర్క్ స్టైల్లో వస్తుంది అనమాట. కంప్యూటర్ వర్క్ లాగా కాకుండా మగ్గం వర్క్ స్టైల్లో వస్తుంది. సో అది మన ఓపిక అంతే. సో మొత్తానికైతే నేను వర్క్ చేసుకునేది అయిపోతుంది. అండ్ కస్టమర్స్తో మాట్లాడుతూ టైలరింగ్ అంటే మిషన్కి జాయింట్ వేస్తూ ఉన్నాను అనమాట. బ్లౌజ్కి వేస్తూ ఉండంగానే రాజ్యలక్ష్మి గారు వచ్చారు. చెప్పాను కదా నిన్నటి వీడియోలో, సో మన కోసం ఒక గెస్ట్ వస్తున్నారు అని చెప్పేసి. సో వీళ్ళేనండి, తన పేరు రాజ్యలక్ష్మి, తను మన సబ్స్క్రైబర్ అనమాట. యాక్చువల్గా వీళ్ళుండేది నంద్యాలలో అనమాట, సారీ వీళ్ళుండేది ఢిల్లీలో, బట్ నంద్యాలలో ఏదో పని ఉందని చెప్పేసి వచ్చారంట నంద్యాలకు. సో ఇంత దూరం వచ్చాం కదా, అక్కను ఖచ్చితంగా చూసి వెళ్దామని చెప్పేసి నన్ను కలవటానికి వచ్చారు. నిజంగా అసలు నేను ఎప్పుడూ కూడా ఊహించనిది ఇది, నేను ఎప్పుడు కూడా ఊహించలేదండి ఇలా నా కోసం అంత దూరం నుంచి నన్ను కలవడానికి వస్తారు అని చెప్పేసి నేను కలలో కూడా అనుకోలేదన్నమాట. వాళ్ళు రావడం నాకు ఎంత హ్యాపీనెస్ ఇచ్చింది అంటే నిజంగా చాలా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. అందులోనూ నా వీడియోస్ వాళ్ళకి నచ్చాయంట, రెగ్యులర్గా ఫాలో అవుతారంట. సో నా వీడియోస్ చూసి వచ్చామనేసరికి నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో తన దగ్గర ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటి ఆ స్పెషాలిటీ అంటే, సో తను ముత్యాల పర్సులు వేసింది, మీ అందరికీ చెప్పాను కదా నేను, సో చూపించాను కదా. ఆ పర్సులు అన్నవి తనే అనమాట వేసింది. దాని గురించి నేను మళ్ళీ చెప్తాను మీకు. సో ఆ సార్ వచ్చారు, అంటే వాళ్ళ హస్బెండ్, పాప అండ్ రాజ్యలక్ష్మి గారు, ఇది ముగ్గురు వచ్చారనమాట. సో కుచ్చులు వేసుకునే మిషన్ గురించి అడుగుతూ ఉంటే ఇక్కడ డీటెయిల్స్ అన్నవి చెప్తూ ఉన్నాను అనమాట వాళ్ళకి. సో ఆ సారు పిలుచుకొని వచ్చారు. నిజంగా నాకు ఎంత హ్యాపీనెస్ అనిపించిందంటే, అంత దూరం నుంచి మనం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే వాళ్ళు ఒప్పుకోవడం నిజంగా చాలా హ్యాపీ కదా అనిపించింది. ఎక్కడ ఒప్పుకుంటారండి, మనం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కొంతమంది ఒప్పుకోరు కదా. సో అలాంటిది వాళ్ళ హస్బెండ్ పిలుచుకొని వచ్చేసరికి నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. Thank you sir, thank you so much. నన్ను కలవాలి అని మీ వైఫ్ అడగగానే మీ వైఫ్ కోరిక తీర్చినందుకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. సో తను వాళ్ళ ఫ్రెండ్స్కి హాయ్ చెప్తుందంట, విందాం చూడండి ఒకసారి మీరు కూడా.
Hi Rinitha, hi Pragya.
Aunty వాళ్ళ షాప్కి వచ్చినా అని చెప్పి
Manjula aunty షాప్కి వచ్చిన నేను.
beats మిషన్ మంచము.
సో తను వాళ్ళ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పిందండి. వాళ్ళ ఫ్రెండ్స్ అంత ఇష్టం అంట, నేను మంజుల ఆంటీ దగ్గరికి వెళ్ళేసి వచ్చాను అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పుకోవాలి అని చెప్పేసి తను వాళ్ళ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పిందనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను వాళ్ళు మెటీరియల్స్ కావాలి అని చెప్పేసి అడిగారనమాట నన్ను. సో ఏమేం మెటీరియల్స్ కావాలి అని చెప్పేసి అడిగాను ఇందాక. అండ్ అలాగే అంత దూరం నుంచి వచ్చారు కదా, సో వాళ్ళ కోసం నేను తెప్పించినటువంటి చిన్న స్వీట్ అనమాట. సో ఇది వచ్చేసి కాజు లడ్డు అనమాట. అంటే డ్రై ఫ్రూట్స్తోనే కాజు లడ్డు అండి. అలాగే బిస్కెట్స్ తెప్పించాను అండ్ మిక్చర్ కూడా తెప్పించాను అనమాట స్వీట్ షాప్ నుంచి. సో లంచ్ చేసి వెళ్తారు అని చెప్పేసి లంచ్ కూడా ప్రిపేర్ చేసి వచ్చాను. బట్ వాళ్ళు అస్సలు కూడా ఎన్నిసార్లు అడిగానంటే అన్నిసార్లు అడిగాను, అయినా కూడా వాళ్ళు నేను భోంచేయమక్క, మేము భోంచేసి వచ్చేసాము అని చెప్పేసి అన్నారనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను కనీసం స్వీట్ అయినా తింటారు కదా అని చెప్పేసి స్వీట్ అన్నది తెప్పించాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి వాళ్ళు తినేలోపు ఏమేమి కావాలి అని నాకు మెటీరియల్స్ చెప్పారు. సో అవన్నీ కూడా నేను ఇక్కడ తీస్తూ ఉన్నాను అనమాట. సో నాజీ వాళ్ళు వచ్చేసి లంచ్కి వెళ్ళే టైం అయిపోయింది అనమాట. కానీ ఈరోజు మేము వాళ్ళు రావటం వల్ల వాళ్ళకన్నీ అరేంజ్ చేసేసి వాళ్ళకి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ ఇచ్చి మేము ఇద్దరం అంటే నేను, నాజీ, సమ్రీన్ ముగ్గురం కూడా లంచ్కి వెళ్ళేసరికి 4 అయిపోయిందనమాట. ఎందుకంటే ఈరోజు క్రిస్మస్, నెక్స్ట్ డేనే క్రిస్మస్ ఉంది కదా, నేను కస్టమర్స్కి ఇచ్చేటటువంటి బ్లౌజెస్ ఉంటాయి, కస్టమర్స్కి ఇచ్చేటటువంటి బిల్స్ కొన్ని ఉంటాయి కదా, సో అవి చూసుకుంటూ వీళ్ళకి మెటీరియల్ వేసేసరికి బాగా లేట్ అయిపోయింది. సో చాలా అంటే చాలాసేపు అడిగాను నేను వీళ్ళకు, లంచ్ చేసి వద్దురు రండి, 4 అయింది, కొద్దిగా తిందురు, నేను చేశాను అంటే కూడా వీళ్ళు అస్సలు వినలేదన్నమాట. లేదక్క మేము భోంచేసి వచ్చేసాము, లేదక్క ఏమనుకోవద్దని చెప్పేసి అంటూనే ఉన్నారనమాట. కానీ నాకైతే కొంచెం బాధ అనిపించింది, భోంచేసి ఉంటే ఇంకా తృప్తిగా ఉండేది అనిపించింది అనమాట. కానీ ఏం చేస్తాం, వాళ్ళు తినేసి వచ్చారంట, అందుకని తినలేదు. సో మీకు పర్సుల గురించి తర్వాత చెప్తానని చెప్పాను కదా. సో మీకు తను వేసినటువంటి పర్సులన్నీ కూడా మీకు ఇంతకుముందుకు ఒక వీడియోలో చూపించానండి, చెప్పాను. సో ఆ వీడియోకి సంబంధించినటువంటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఆ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరు తనకు మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఏ టైప్ ఆఫ్ పర్సులు కావాలన్నా చేస్తుంది. చాలా చాలా బాగుంటాయండి. ఈరోజు ఒకటి పట్టుకొని వచ్చారు చేయితో, ఎంత బాగుందంటే అంత బాగుంది. అది రాగానే మాకు తెలిసిన అయ్యా వచ్చేసి తను తీసుకెళ్ళిపోయాడు అనమాట. సో మీరు నచ్చితే తీసేసుకోండి అంటే తీసేసుకున్నారనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఆ పర్స్ని నేను ఒకవేళ వీలైతే చూపిస్తాను మీకు, ప్రజెంట్ అయితే లేదు, తీసుకెళ్లారు వాళ్ళు. చాలా చాలా బాగుంది. అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ పర్సులు కానివ్వండి, ముత్యాలతో క్రిస్టల్స్తో <clears throat> తివాచీలు కానివ్వండి, బొమ్మలు కానివ్వండి, ఇలా చాలా చాలా వెరైటీస్ చేస్తారు. నేను అదే చెప్తూ ఉన్నాను అనమాట వాళ్ళతో, మీరు కనుక యూట్యూబ్ ఛానల్ పెట్టారంటే చాలా ఫేమస్ అవుతారండి, మీ దగ్గర చాలా టాలెంట్ ఉంది అని చెప్పేసి తనకు చెప్తూ ఉన్నాను. అయినా కూడా తనకు ఇంట్రెస్ట్ లేదనమాట. ఎంత మంచి మంచి బొమ్మలు తయారు చేశారంటే అంత మంచి మంచి బొమ్మలు తయారు చేశారు. నాకైతే వాళ్ళవి క్రియేటివిటీ, తనది క్రియేటివిటీ చాలా చాలా నచ్చింది. ఎంత హార్డ్ వర్క్ చేస్తేనో కానీ ఒక బొమ్మ అన్నది నీట్గా సెట్ అవ్వదు కదా. సో అలాంటిది తను ఎన్ని వెరైటీస్ చేసిందంటే, మనం జడ పిల్లలకి ముత్యాల జడలు తయారు చేస్తుంది. తర్వాత ఇంకా నాకు అసలు చెప్పడానికి కూడా రావట్లేదండి, చాలా చాలా వెరైటీస్ అయితే చేస్తుందన్నమాట. చాలా బాగుంటాయి. సో నేను కింద డిస్క్రిప్షన్లో తన లింక్ ఇస్తాను, అంటే తన గురించి తను చేసినటువంటి ఫొటోస్ పెట్టినటువంటి వీడియో ఒకటి ఉంది. సో నాకు పంపించినటువంటి పర్సులు ఉన్నాయి. సో ఆ వీడియో ఒకటి నేను పెడతాను, చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. సో ఈ అయ్యని తీసుకెళ్ళిపోయాడు అనమాట. తను తెచ్చినటువంటి పర్సు నచ్చింది, చాలా బాగుందమ్మా అని చెప్పేసి అంటే తీసుకెళ్ళండి అయ్య అంటే తీసుకెళ్ళిపోయారనమాట. సో ఈ అయ్య వచ్చేసి మా తర్తూరి రంగనాథ స్వామి గుడిలో అర్చకులు అనమాట. రంగనాథ స్వామి కోసం కొన్ని ఐటమ్స్ తీసుకెళ్ళడానికి వచ్చారు. రేపు వైకుంఠ ఏకాదశి ఉంది కదా, సో వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారికి కొన్ని డెకరేషన్స్ చేయటం కోసము మెటీరియల్స్ తీసుకెళ్ళడానికి వచ్చారనమాట. సో అప్పుడు చూశాడు అయ్య పర్సుని, చూసి చాలా బాగుందమ్మా ఇది అంటే రేట్ చెప్పాము. మేము రేట్ చెప్పగానే సో తీసుకెళ్ళిపోయారనమాట, బాగుందని చెప్పేసి. ఇంకా ఈ అయ్యకి మెటీరియల్స్ అన్నీ ఇచ్చేసి, ఇంకా కస్టమర్స్ వస్తే కస్టమర్స్ని చూసుకొని అండ్ లాస్ట్గా వీళ్ళకి ఇచ్చేసరికి చాలా టైం పట్టిందండి. సో తను వచ్చేసి ఒకటి మంచం తీసుకుంది, బీడ్స్ మిషన్ తీసుకుంది. అలాగే ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను మీకు, వీళ్ళకి నేను అన్ని మెటీరియల్స్ ఇస్తూ ఉంటే డోన్ నుంచో వేరే ఊరు ఏదో చెప్పారండి, పేరు కరెక్ట్గా గుర్తులేదు కానీ అక్కడి నుంచి కూడా మన సబ్స్క్రైబర్స్ ఏనంట. సో వాళ్ళు ఇంకొకరు వచ్చారు, వాళ్ళని షూట్ చేయడానికి మర్చిపోయాను. సో వీడియో షూట్ చేయలేదన్నమాట మీకు చూపించడానికి. వాళ్ళు వచ్చేసి వాళ్ళు కూడా బీడ్స్ మిషన్ ట్రైన్ ఏమంటారు డెమో చూసి వెళ్ళారనమాట. సో వాళ్ళ సిస్టర్ ఎవరో నా ఛానల్ని ఫాలో అవుతారంట. తను వచ్చేసి ఇట్లా నందికొట్కూరులో అక్క వాళ్ళ షాప్ ఉంది, వెళ్ళి చూసిరా అని చెప్పేసి చెప్పిందంట. ఆ అమ్మాయి వచ్చి బీడ్స్ మిషన్ డెమో చూయించుకొని వెళ్ళింది. అక్క నేను మళ్ళీ నెక్స్ట్ డే వస్తాను, నెక్స్ట్ డే వచ్చి తీసుకుంటాము అని చెప్పేసి. అలాగే రాజ్యలక్ష్మి గారు వచ్చేసి మగ్గం వర్క్కు సంబంధించిన మెటీరియల్స్, బీడ్స్ మిషన్కి సంబంధించిన మెటీరియల్స్, చీర కుచ్చులకు సంబంధించిన మెటీరియల్స్, అలాగే కుందన్స్, లేసులు, లక్ష్మీ కాసులు, సో ఇవన్నీ అక్కడ వాళ్ళకి దొరకవంటండి ఢిల్లీలో. సో అందుకోసం అని చెప్పేసి చాలా ఐటమ్స్ అన్నీ తీసుకున్నారనమాట. మళ్ళీ నేను ఎప్పుడు వస్తానో ఏమో అక్క, మళ్ళీ మళ్ళీ ఇంత దూరం నేను రాలేను కదా అని చెప్పేసి తను చాలా ఐటమే తీసుకున్నారనమాట, తనకు దొరకనివి. సో తనకు దొరకని ఐటమ్ అంతా కూడా తీసేసుకున్నారు.
సో ఇవన్నీ మేము అన్నీ ప్యాక్ చేసేసి ఇచ్చేసరికి బాగా లేట్ అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి బాల్ లేసులు అడుగుతూ ఉన్నారు. బాల్ లేస్ వచ్చేసి ఒక 2 దండలో 3 దండలో ఇయ్యని అనిందనమాట నన్ను. అంటే 2 3 ఒక బ్లౌజ్కి కూడా సరిపోవు, వద్దు ఒక 5 తీసుకోండి అని చెప్పేసి చెప్తూ ఉన్నాను అనమాట. అలాగే క్లాతులు కూడా అడిగింది తను. తను వర్క్ ప్రాక్టీస్ చేసుకుంటుందంట. సో దానికోసం క్లాత్లు అడిగింది. అలాగే నాకు ఒక చీర తీసుకొచ్చి ఇచ్చిందనమాట. సో ఈ చీరకు కుచ్చులు వేసిచ్చి వర్క్ వేసిచ్చి ఇవ్వాలంట. అందుకోసం ఒక చీర తనది నాకు ఇచ్చి వెళ్ళింది. తనకి చేపించి పంపించండి అక్క అని చెప్పేసి ఒక చీర తీసుకొచ్చిందనమాట. సో చేస్తానని చెప్పాను. మగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్ అన్నది నేను కూడా హడావిడిలో నేను అడగలేదు, తను చెప్పలేదన్నమాట. సో నాకైతే వర్క్ చేసి ఇచ్చి అయితే ఇవ్వండి అక్క అని చెప్పింది. అదొకటైతే గుర్తుందన్నమాట. సో తనకి బ్లౌజు తీసుకుని రావడం మర్చిపోయిందనమాట తను. సో తను మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్చింగ్ చేపిస్తాను అని చెప్పాను. అంటే అప్పుడు తను ఓకే అనిందనమాట. ఇంకా ఈ కుందన్స్ వచ్చేసి చాలా వెరైటీస్ తీసుకెళ్ళింది. సో ఇవన్నీ మళ్ళీ ఇవి ఇలా ఉంటుంది, 2 రూపీస్కి 3 పీసెస్, ఇవి మీకు ఎక్కువగా యూస్ అవ్వవు అని చెప్పేసి అంటే నేను మళ్ళీ తను వద్దనుకునింది అనమాట. సో సిల్క్ థ్రెడ్స్ కుచ్చులకు వేసుకునేటటువంటి థ్రెడ్స్ మగ్గం వర్క్కు అలాగే కుచ్చులకు రెండింటికి యూజ్ అవుతుందని చెప్పేసి ఆ దారాలు కూడా దండిగా తీసుకుందనమాట. సో మామూలుగా నేను మీ అందరికీ ఫ్రెండ్స్, మీ రాజ్యలక్ష్మి గారు ఒక్కరే కాదు, సో మీరందరూ అంటే మీలో ఎవరైనా ఆర్డర్ పెడితే మీ అందరికీ నేను వేసే ప్రైస్ వేరు, మేము ఇక్కడ అమ్మే ప్రైస్ వేరు అనమాట. సో మీకు నేను 10% తక్కువకే ఇస్తూ ఉంటానన్నమాట. అంటే 10% అంటే అంత కరెక్ట్గా పర్సంటేజీలు తెలియదు, కానీ మేము ఇక్కడ అమ్మే రేట్కి మీకు పంపించే రేట్కి చాలా డిఫరెంట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి తను సెలెక్ట్ చేసుకునేటువంటి పట్టు బ్లౌజులు అండి ఇవి. వీటికి తను వర్కులు వేసుకుంటాను అక్క అని చెప్పేసి అంటే కట్ చేసిస్తూ ఉన్నాను అనమాట. సో క్లాతులు అయితే తీసుకున్నారు, ఒక 3 కలర్స్ తీసుకున్నారు, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో ఒకటి, స్కై బ్లూ ఒకటి అండ్ మెరూన్ కలర్లో ఒకటి తీసుకున్నారనమాట. చాలా బాగున్నాయి. సో మొత్తానికైతే మాకు ఈ ఏమంటారు వీళ్ళు వచ్చినాక అసలు టైం ఎలా అయిపోయిందో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇంకా రిషిక అయితే రిషిక అసలు ఆంటీ సెల్ఫీ ఆంటీ సెల్ఫీ అని చెప్పేసి ఎన్నిసార్లు అడిగింటుందంటే పాపం అని ఎందుకు అమ్మాయిని బాధ పెట్టడం అని చెప్పేసి ఇంకా నేను, నా జయసామ్రేన్, అలాగే రిషిక, రాజలక్ష్మి అందరం కలిసి సెల్ఫీ అయితే తీసుకున్నాము. సో సెల్ఫీ తీసుకున్నాక ఆ రిషిక ఆనందం అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది అనమాట అమ్మాయి అయితే. Thanks aunty thanks aunty అని చెప్పేసి. సో నాకు సెల్ఫీ తీస్తూ ఉంటే అది ప్లే అవ్వట్లేదు అనమాట, బటన్ అని తను క్లిక్ చేసింది. మొత్తానికైతే రాజ్యలక్ష్మి వాళ్ళు ఢిల్లీ నుంచి నంద్యాలకు వచ్చి, నంద్యాల నుంచి నన్ను కలవడానికి వచ్చారు. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you Rajalakshmi గారు, thank you so much. మీరు నన్ను కలవటానికి వచ్చినందుకు నేను మిమ్మల్ని అసలు ఎప్పటికీ మర్చిపోలేను. Thank you, thank you, thank you so much అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.